నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.
ప్రతి క్షణం ప్రజల కోసమే పనిచేస్తున్న ఛానల్ TVMP news channel.
నమస్కారం, welcome to TVMP news. ఇక అప్డేట్ చూస్తే,
ఇన్స్పెక్టర్ అండి. ఒక వినియోగదారుడు మా కమిషనర్ గారికి కంప్లైంట్ ఫోన్ ద్వారా కమిషనర్ ద్వారా ఈరోజు బిలాల్ చికెన్ సెంటరు, తర్వాత వీరభద్ర అని పోలీస్ స్టేషన్ ఎదురు ఉన్న చెకింగ్లో చేస్తే 10 కేజీ రాయి పెడితే, టెస్ట్ వెయిట్ పెడితే 11 కేజీల 500 గ్రాములు, అంటే కేజీ 500 గ్రాములు వాళ్ళు వినియోగదారులు మోసం చేస్తున్నట్టు గుర్తించామండి. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే కోర్టులో కూడా ఫైల్ చేస్తాము. రెండోసారి జరగకుండా వినియోగదారులు కూడా తూకం అనేది చూసుకుంటూ ఉండాలి. అవసరం బట్టి దాని వెయిట్ పెట్టి, టెస్ట్ వెయిట్ పెట్టి చూసుకొని కొద్దిగా వాళ్ళకి అబ్జర్వేషన్ చూస్తూ ఉండండి. ఫర్దర్గా కంప్లైంట్ నాకు ఫోన్ చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. టోల్ ఫ్రీ నంబర్ కూడా ఉంది, దాన్ని కూడా కంప్లైంట్ చేయొచ్చు.
ఊళ్ళో ఇవేనా, ఇంకా వేరే ఏమైనా చెక్ చేశారా సార్?
ఆల్రెడీగా నిన్న రాశారండి. నిన్న ఆల్రెడీ కొన్ని కొన్ని చూశాను. ఈరోజు ఏంటంటే స్పెషల్గా ఒక వినియోగదారులు కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు కూడా అంటే ఇక్కడ లేదండి, ఇక్కడ సత్తెనపల్లి సరౌండింగ్స్ రాసుకుంటూ ఇలాగ ఈరోజు ఇక్కడికి వచ్చానండి. చూస్తే ఇక్కడైతే మాత్రం వినియోగ మోసం చేస్తున్నట్టుగా కేజీన్నర తక్కువ ఇచ్చినట్టుగా గుర్తించాను.
పిడుగురాళ్ళలో ఎక్కువగా ఈ చికెన్ షాపుల్లో చాలా పోటీ పడి 100 రూపాయలకి, 90 రూపాయలకి, 120 రూపాయలు, 160 రూపాయలు అట్లా ఎవరు బట్టిలో వేరియేషన్స్లో అమ్ముతున్నారు. ప్లస్ మటన్ కూడా కేజీ 600, 800 అట్లా వ్యత్యాసం ఉంది. అట్లా ఈ వ్యత్యాసంలో వచ్చేసి ఈ కాటాల్లో తూకం చూసేసి అట్లా అమ్ముతున్నారు.
కాటాల్లో తూకంలో మోసం చేసి వినియోగం మోసం చేస్తున్నారండి.
గుర్తు.
ఇక్కడ నుంచి అయితే నేనైతే ప్రతి వారము కంపల్సరీగా సాధ్యమైనంత వరకు ప్రతి షాప్ నేను చూస్తాను. ఒక్కసారి అయితే వాళ్ళకి పెనాల్టీ కట్టించే ఆప్షన్ ఉంటుంది. రెండోసారి మాత్రం వీళ్ళ మీద కోర్టులో ఫైల్ చేసి వీళ్ళకి కఠిన శిక్ష పడేటట్టు చూస్తామండి.
ఇవి bulletin updates. For more updates keep watching TVMP news.